22A కింద ఉన్న వాటిని ప్రభుత్వమే రెగ్యులరైజ్ చేస్తామని చెప్తా ఉంది. కాబట్టి నేను మంత్రి గారిని కోరేది, త్వరితగతిన బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు ఎంతో మంది 22A కింద ఉండటం మూలాన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు అధ్యక్ష. దయచేసి నేను మంత్రి గారిని కోరేది, ఈ కాలనీలన్నీ కూడా మినహాయింపు ఇచ్చి ఎప్పుడో 1977, 78, 70, 80 నుంచి మొన్నటి వరకు వచ్చిన కాలనీలన్నీ కూడా సోషల్ వెల్ఫేర్ ల్యాండ్ ఎక్విజిషన్లో 22A కింద పడితే ఇది పేదవారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి నేను కోరేది ఒకటే, ఎవరన్నా ధనవంతులు ఉంటే వాటిని ఏదన్నా మీరు ప్రోరేటాలో డిస్కస్ చేసి దానికి ఏదన్నా మార్కెట్ వాల్యూలో కొంత ఫిక్స్ చేసే విధానం చూడండి, కానీ దీన్ని ప్రజల్ని పేదవాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి అధ్యక్ష.
స్థానిక రెవెన్యూ సిబ్బంది, విఆర్ఓలు కానీ ఎంఆర్ఓలు కానీ వారు సరైన చర్యలు తీసుకుంటే ఇంత భారీ ఎత్తున విజ్ఞాపనలు వచ్చి ఉండేవి కాదు కదా. గత ప్రభుత్వ హయాంలో రెవెన్యూ సిబ్బంది కొమ్ముక్కైపోయి మ్యూటేషన్ చేశారు అధ్యక్ష. వేరే భూముల్ని కబ్జా చేసి వేరే వాళ్ళకి మ్యూటేషన్ చేసిన పర్యవసానంగా అనేక కోర్టు కేసులు వస్తూ ఉన్నాయి. దాని మీద ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు?
ఇప్పుడు సభ్యుల తాలూకు ఆవేదన మీరు విన్నారు. ఇది ఒక్క నియోజకవర్గం, రెండు నియోజకవర్గాలు కాదు, మొత్తం రాష్ట్రం అంతా అన్ని నియోజకవర్గాలు కూడా ఈ సమస్య ఉంది. నేను యాజ్ అ స్పీకర్గా మీకు డైరెక్షన్ ఇస్తాం అనుకుంటున్నాను. మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మీరు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కాబట్టి ఒక సమావేశం ఏర్పాటు చేసి కలెక్టర్ని జాయింట్ కలెక్టర్ సమావేశం పెట్టి దీని మీద సమస్య పరిష్కారం చేయండి.
పీజీఆర్ఎస్ ద్వారా అయితే గవర్నమెంట్ గ్రీవెన్స్ తీసుకుంటా ఉంటుందో అధ్యక్ష, 14,42,210 ఫిర్యాదు వచ్చాయి అధ్యక్ష. దాంట్లో 8,89,715 కేవలం రెవెన్యూ శాతం, అంటే 61% రెవెన్యూకి సంబంధించినటువంటి ఉన్నాయి అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్టుగా రికార్డ్ ట్యాంపరింగ్ అయితే ఎవరైతే చేశారో మాకు తెలిసిన వెంటనే వారి మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష. అవన్నీ కూడా వ్యక్తిగతంగా ఏమైనా పర్సనల్గా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మేము సాల్వ్ చేస్తాం అధ్యక్ష.
దీంట్లో ఉంది కదా.
ఫ్రీ హోల్డ్ గురించి అధ్యక్ష మేము ప్రత్యేక శ్రద్ధ పెట్టాం అధ్యక్ష. దానికి ఒక జియోఎం వేసాం అధ్యక్ష. ఈ ఫ్రీ హోల్డ్ అవ్వచ్చు, ఇనామ్ అవ్వచ్చు, దాని మీద ఫైనాన్స్ మంత్రి గారితో పాటు అలాగే ఎంఏయుడి మంత్రి గారు నారాయణ గారితో పాటు ఎండోమెంట్స్ మినిస్టర్ గారు, లా మినిస్టర్ గారు, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారితో పాటు జియోఎం వేసాం అధ్యక్ష. ఫ్రీ హోల్డ్లో కూడా అంటే అకార్డెన్స్ టు లా ఎలా జరిగినాయి, నాన్ అకార్డెన్స్ విత్ లా ఎలా జరిగింది అనేది లక్ష్యంతో కూడా అంటే డిఫరెన్షియేట్ చేసి అవన్నీ కూడా సత్వరంగా మేము పరిష్కరించే దిశగా మేము వెళ్తా ఉన్నాం అధ్యక్ష. అలాంటివి ఏమైనా ఉంటే కూడా వారు కూడా చెప్తే ఎక్కడన్నా అన్యాక్రాంతంగా పేదవాడికి తప్పు జరిగితే వాళ్ళకి న్యాయం చేద్దాం లక్ష్యంతోనే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా దీని మీద మాకు మీటింగ్ పెడతా ఉన్నారు అధ్యక్ష. అలాగే తమరు చెప్పినట్టుగా మేము గతంలో కూడా అధ్యక్ష వర్క్షాప్స్ పెట్టాము అధ్యక్ష. ప్రతి ఒక్క అంటే రీసర్వేలో వాళ్ళు తెలిసే విధంగా టైం లైన్ పెంచాము అధ్యక్ష. గ్రౌండ్ ట్రూతింగ్ టైం ఇచ్చాము అధ్యక్ష. ఎందుకంటే ముఖ్యంగా మనకు వచ్చేది మనకి బౌండరీ డిమార్కేషన్ అయితే ఎఫ్ లైన్ పిటిషన్స్ ఉంటాయో అవి రీసర్వేను, అసైన్మెంట్ ఆఫ్ హౌస్ సైట్స్ మీద ఇలాంటి మీద ఎక్కువ సమస్యలు ఉంటున్నాయి కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి 61%లో మాక్సిమం ఉన్నాయి కుటుంబ సమస్యలు, సబ్డ్యూటీస్ కూడా వస్తా ఉన్నాయి, రిపీటెడ్ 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 వస్తున్నాయి. ఈ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధిగా ఉంది, ఒక బాధ్యతతో ఒక రెస్పాన్సిబిలిటీ చేస్తాం, తప్పకుండా మేము చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.